Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి? చెడ్డశిష్యుడు. ఒక రాజ్యంలో పేరు మోసిన వస్తాదు ఒకడుండేవాడు. అతడికి 101 పట్లు తెలుసని ప్రతీతి. ఆయన దగ్గర దేశ విదేశాల నుంచి శిష్యులు వచ్చి విద్య నేర్చుకుని పోతూ ఉండేవాళ్ళు. వస్తాదికి క్రమంగా వయసు మీరింది. అతడు తన శిష్యుల్లో మంచివాడిని ఒకడిని చూసి తనకు తెలిసిన విద్యలన్నీ నేర్పాడు. కొంతకాలం తర్వాత ఆ శిష్యుడు మహారాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, మన రాజ్యంలో కానీ చుట్టూ ఉన్న సామంత రాజ్యాల్లో కానీ నన్ను మించిన వస్తాదే లేడు. నాకు వీరపథకం ఇప్పించండి అని అడిగాడు. శిష్యుడు మాటల ధోరణికి రాజు ఆశ్చర్యపడి, ఏమిటి, నీకు విద్య నేర్పిన గురువు ఉండగానే నీకు పతకం ఇవ్వాలే అని అడిగాడు. మహారాజా, విద్యలో నేను ఆయన్ని ఎప్పుడో మించాను. ఇప్పుడు ఆయనకి ఇచ్చేదల్లా వయసును బట్టి గౌరవం మాత్రమే అన్నాడు శిష్యుడు దర్పంగా. లేదు, మీ ఇద్దరి మధ్య పోటీ పెడతాను. నువ్వు గురువుని గెలిస్తేనే నీకు పతకం అన్నాడు రాజు. గురు శిష్యుల కుస్తీ పోటీ చూడటానికి జనం విరగబడ్డారు. యువకుడు బలశాలి అయిన శిష్యుడు ఏనుగుల గురువు మీదికి దూకాడు. బలంలో తను శిష్యుని తట్టుకోలేనని తెలిసిన గురువు అదును చూసి తను శిష్యుడికి నేర్పని 101వ పట్టుతో అతన్ని గాల్లోకి ఎత్తి విసిరేశాడు. మోసం, ఘోరం, నువ్వు నాకు ఈ పట్టెందుకు నేర్పలేదు అంటూ అక్కసుగా అడిగాడు శిష్యుడు. నీలాంటి విశ్వాసఘాతకులు ఉంటారనే నేర్పలేదురా, గురువు అంటే లెక్కలేని నీ విద్య రాణించదు అన్నాడు గురువు. రాజు ప్రజలు గురువుని వేనోళ్ల పొగిడారు. శిష్యుణ్ణి తన్ని తరిమేశారు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.